Hello all, welcome to Kittu Vlogs. Today recipe మెంతి పరోటా. చాలా బాగుంటుంది, చాలా హెల్దీ పిల్లలకు కూడా. ఇలా పచ్చళ్ళలో వేసుకొని తిన్నా కానీ పప్పులో కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు ఎలా చేయాలో ప్రొసీజర్ చూసేద్దాం. మెంతి పరోటాకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్: గోధుమ పిండి, ఉప్పు, జీలకర్ర, కొంచెం బట్టరు, కారం. దీంట్లో చాట్ మసాలా, గరం మసాలా, ధనియాల పొడి ఉంది. ఒక్కొక్క టేబుల్ స్పూన్ తీసుకోండి, లేదంటే అర టేబుల్ స్పూన్ తీసుకోండి, బేస్డ్ ఆన్ the పిండి. ఇది మెంతాకు ఒక కట్ట సగంలో తీసుకోండి, సరిపోతుంది క్వాంటిటీని బట్టి. ఇప్పుడు ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. ఇప్పుడు గోధుమ పిండిలోకి సాల్ట్, జీలకర్ర వేసేసుకోండి. కారం కూడా వేసుకోండి ఒక టేబుల్ స్పూను. చెప్పాను కదా, చాట్ మసాలా, గరం మసాలా, ధనియాల పౌడరు, ఇది మెంతాకు, అన్నీ ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకోండి ఒక టేబుల్ స్పూను. కొంచెం వాటర్ పోసుకొని మన చపాతీ పిండికి ఎలా అయితే కలుపుకుంటామో అలాగే కలుపుకోవాలి. సో ఈ కన్సిస్టెన్సీతో పిండి కలుపుకోవాలి. కలుపుకొని ఇలా ముద్దలు చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఇలా చపాతీలు ఒత్తుకునే ఒక పీట మీద కొంచెం ఆయిల్ రాసుకొని ఇలా చపాతీలాగా చేసేసుకోవడమే, చాలా ఈజీ. ఇలా చపాతీలాగా రుద్దేసుకొని ఇలా రొట్టెల పెనం మీద వేసేసుకోవాలి. ఇలా వేసుకొని చిన్న బట్టరు ఇలా రాసేసుకోండి. మళ్ళీ తిప్పేసుకొని ఇంకొక సైడ్ కూడా బటర్ రాసేసుకోండి. బటర్ లేని వాళ్ళు మీరు ఈజీగా ఆయిల్ అయినా వేసేసుకోవచ్చు. బటరే కావాలని లేదు, బటర్ అయితే కొంచెం టేస్ట్ బాగుంటుంది. సో ఇలా రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. సో ఇలా రెండు వైపులా కాల్చుకొని తీసేసుకోవడమే, చాలా ఈజీ. మీరు కూడా ట్రై చేయండి, కమెంట్ చేయండి మీకు ఎలా వచ్చాయో. ఇంకా అదే విధంగా మిగతావన్నీ కూడా అలాగే చేసుకోవాలి.